Welcome to N45 news. జోరందుకున్న టిడిపి ప్రచారం. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయటమే మా ధ్యేయం. ఉమ్మడి జిల్లా అధికార ప్రతినిధి కొట్టగుల్లి సుబ్బారావు. పాడేరు మండలం వనుగుపల్లి పంచాయతీలో విశాఖ ఉమ్మడి జిల్లా అధికార ప్రతినిధి కొట్టగుల్లి సుబ్బారావు అధ్యక్షతనలో తామరపల్లి గ్రామం, బంగారుమెట్ట గ్రామం, బిర్మిశాల గ్రామం, గుర్రా గురువు గ్రామాల్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చేస్తూ రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయటమే మన ధ్యేయమని వివరిస్తూ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల ద్వారా ప్రజల్లో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా నమ్మకమైనటువంటి పథకాలు వస్తాయని యువ నాయకుడు అయిన ప్రజల్ని ఉద్దేశించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రెసిడెంట్ వర్తాన పిన్నయ్య దొర, మాజీ president Bakuru Balaraju, TNSF leader Vinod, Nandamuri NTR సంఘం నాయకులు పూసర్ల గోపి, వనుగుపల్లి వైస్ సర్పంచ్ బాకూరు చిన్నరాజు, గ్రామ పెద్దలు నయని చిన్నమనాయుడు, తెలుగు యువత ప్రసాద్, సాగర్, జగదీష్ మరియు తెలుగు మహిళలు, వణుకుపల్లి పంచాయతీ గ్రామ పెద్దలు పాల్గొన్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై నారా లోకేష్ నినాదాలతో గిరిపల్లెలు దద్దరిల్లింది.
పెట్టి ప్రెసిడెంట్లకి అలాగే పంచాయతీకి చేయాల్సినటువంటి పనులు సర్పంచ్ ద్వారా, వార్డు మెంబర్ల ద్వారా చేయాల్సింది కాకుండా వాలంటీర్ల వ్యవస్థ పెట్టేసి వాలంటీర్ల వ్యవస్థతోటి పంచాయతీ రన్ చేస్తున్నారు. మరి అలాంటప్పుడు మరి గ్రామ సర్పంచ్ మరికి గ్రామ సర్పంచ్కి ఏం విలువ ఉంటాయి, వార్డు మెంబర్లకి ఏం విలువ ఉంటాయి? ఈరోజు గ్రామ సర్పంచులు పట్టుకొమ్మలు. ఈరోజు గ్రామాలు అన్నీ బాగుండాలి, చక్కగా ఉండాలి అనుకొని మన గాంధీ గారు గ్రామ స్థాయి నుంచి రాజకీయం రావాలనుకొని ఆనాడు మరి మహానుభావుడు ఆర్టికల్ 243G ప్రకారం గాంధీ గారు పెట్టినటువంటి గ్రామాల్లో పంచాయతీ వార్డు మెంబర్లు ఉండాలనేది కూడా కృంగతొక్కి మరి మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఏదది ప్రతిఫలాలు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి చేశారు. మరి ఖచ్చితంగా ఈ 2024లోని మొత్తం అంతా రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా మీ అమూల్యమైనటువంటి ఓటు ముద్ర మన తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఎవరైతే మనకి ఇక్కడ ఎమ్మెల్యే కింద వస్తున్నారో మరి మీ అందరి దయ వల్ల మరి నేను కూడా ఒక యూత్ కోటాలో ఎమ్మెల్యే రేసు క్యాండిడేట్లోని నాది కూడా ఒక పేరుంది. మరి దేవుడి దయ వల్ల మొత్తం అంతా మరి ఈ గ్రామ దేవత అలాగే వనుగుపల్లి గ్రామ పెద్దలు, యూత్, తెలుగింటి ఆడవాళ్ళు, ఆడపడుచులు అందరూ కూడా మరి మీరందరూ నాకు సహకరిస్తే ఖచ్చితంగాను యూత్ కోటాలోని చంద్రబాబు నాయుడు ఇవ్వాలనుకొని ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాడు. అందులోని ఫస్ట్ పేరు నాది ఉండడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఖచ్చితంగా మరి 2024లో ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ వస్తారో మీరందరూ కూడా చక్కగాను సహకరించాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి మనం మరోసారి ముఖ్యమంత్రి చేసుకొని మన గిరిజన గ్రామాలు, మన వనుగుపల్లి పంచాయతీ గ్రామం అందరూ కూడా మనం అందరూ అభివృద్ధి చేసుకోవాలని మరి మరి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే యువత ఎప్పుడు చూసినా సరే, నేను ఎప్పుడు మీటింగ్లు పెట్టినా పాడేరులోని ఒనుగుపల్లి పంచాయతీ యూత్ అనేది ఎప్పుడు కూడా మాకు ముందుంటారు. మరి అటువంటి యూత్కి మరి ఖచ్చితంగా మేము ఏదో ఒక సాయం చేయాలనే ఉద్దేశంతో మరి సాగర్న ఈ తమ్ముడు మరి ప్రసాద్ యూత్ మొత్తం అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాలీబాల్ కిట్లు పంపిణీ చేసి ఈ యొక్క సభను ముగిద్దాం. ఓకేనా?